సభకు నమస్కారం. గౌరవనీయులైనటువంటి పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు నిమ్మల మోహన్ రెడ్డి గారు పిఎస్సిఏ చైర్మన్ బాడ్సీ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. బీడీసీ చైర్మన్ నరేష్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముత్యభారత గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సిద్ధార్థ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
జిల్లా పోటీలకు విచ్చేసినటువంటి నిజామాబాద్ కామారెడ్డి జిల్లా క్రీడా మా ప్రియతమ నాయకులు ప్రియ ప్రియతమ నాయకులని ఆనవాయిక ఆనవాయితీగా వాడడం జరుగుతూ ఉన్నది. కానీ నిజంగా మంచిప్ప పాఠశాలకు ప్రియతమ నాయకులు అంటే మీరే సార్. అసలు మంచిప్ప ఈ గ్రామంలో మీరు నిలిపినటువంటి గ్రామంలో రెండు జిల్లా ఉమ్మడి జిల్లాల యొక్క క్రీడా పోటీలు నిర్వహించడం అనేది అది గవర్నమెంట్ పాఠశాలలో దాదాపు రెండు లక్షల మంది విద్యార్థులు తక్కువైనటువంటి సందర్భంలో మన మంచిప్ప గ్రామంలో సార్ సార్ మన మంచిప్ప గ్రామంలో డిజిటల్ విద్య, మధ్యాహ్న భోజనము, తర్వాత అనేక వసతులు సార్, విశాలమైనటువంటి గ్రౌండ్, విశాలమైనటువంటి తరగతి గదులు, తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాల కావచ్చు, తర్వాత మన ఊరు మనబడి కింద కూడా సార్ మనకు ఒక ముప్పై నాలుగు లక్షలు శాంక్షన్ అయినాయి సార్. దానిలో భాగంగా కొంత వర్క్ జరిగింది, కొంత ఆగింది. తర్వాత దాని పాఠశాల యొక్క అభివృద్ధి గురించి మా ప్రధాన ఉపాధ్యాయులు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈనాటి ఉమ్మడి జిల్లాల రైజ్లింగ్ పోటీ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు భూపతి రెడ్డి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. అదేవిధంగా వేదికపైన ఉన్న అతిరథ మహారథులకు, మరి గ్రామ పెద్దలకు, బీడీసీ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు, పోలీస్ శాఖ వారికి, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, యువజన సంఘ సభ్యులకు, మరి ఈరోజు ఉమ్మడి జిల్లా నుంచి వచ్చిన పార్టిసిపెంట్ ఎవరైతే ఉన్నారో పీడీసు, పీటీసు, అదేవిధంగా బాల బాలికలందరికీ కూడా స్వాగతం సార్, సుస్వాగతం సార్. సార్ చాలా సంతోషంగా ఉంది. దాదాపు నేను వన్ ఇయర్ నుంచి ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. గ్రామ పెద్దల యొక్క సహకారము వినలేనిది సార్, ఇది విలువ కట్టలేనిది. చాలా పాఠశాలలు చూశాను సార్ నేను, కానీ మంచిగా గ్రామంలో వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా పనిచేస్తున్నాను సార్. ఎందుకంటే హ్యాపీగా ఎందుకుందంటే ఇక్కడ బీడీసీ చాలా స్ట్రాంగ్ ఉంది సార్. ఇక్కడ వాళ్ళ సహాయ సహకారం తీసుకుంటూ మరి మొన్ననే మనం ఫర్నిచర్స్ కూడా సమకూర్చుకోవడం జరిగింది సార్. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా ఉపాధ్యాయులందరూ కూడా, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు సార్. ఎందుకంటే దాదాపుగా ఈ మధ్య కాలంలోనే మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి సార్ గారు దాదాపుగా ముప్పై వేల ప్రమోషన్ ఇవ్వడం జరిగింది సార్. దీనివల్ల పాఠశాల బలోపేతం చేయడం కావడము, అదేవిధంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసము సార్ యొక్క శ్రద్ధ ఎనలేని సార్, అది విలువ కట్టలేనిది. మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి మరి ఈ సందర్భంగా మరి ఉప విద్యాశాఖ తరపున ప్రత్యేక ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం సార్, రెండు వేల ఐదులో మనకు ఎప్పుడో పోస్టులు అప్పటి నుంచి ఇప్పటి వరకు భర్తీ కాలేదు సార్. త్రీ డేస్ బ్యాక్ అన్ని మండలాలు దాదాపుగా ఆరు వందల పన్నెండు మండలాలకు కూడా మరి ఎన్ఏ పోస్టును భర్తీ చేయడం జరిగింది సార్. ఇది విద్యాశాఖ తరపున మీకు అదేవిధంగా ప్రియతమ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్ విద్యాశాఖ తరపున. ఇవే కాకుండా కొంత మార్పు అనేది చాలా కనిపిస్తుంది సార్. పాఠశాలలో ఎన్రోల్మెంట్ పెరుగుతుంది, క్వాలిటీ ఎడ్యుకేషన్ పెరుగుతుంది. అదేవిధంగా మరి ఇవే కాకుండా ఆరోగ్యరీత్యా ఈ మధ్య కాలంలోనే ఒక ప్రశస్త అనేది ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది సార్. ప్రతి ఒక్క విద్యార్థి యొక్క మరి హెల్త్ ప్రొఫైల్ అనేది తయారు చేస్తున్నాం సార్.
ఆ రోజులలో చాలా అభినందించాల్సినటువంటి విషయము. సారు గారిని ఆదర్శంగా తీసుకొని మీరు కూడా మంచి డాక్టరు, తర్వాత మంచి నాయకులు, తర్వాత ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా కనిపిస్తారంటే మన భూపతి రెడ్డి గారి. మన భూపతి రెడ్డి గారి యొక్క పేర్లోనే ఉన్నది సార్ అని అంటేనే భూపతి అంటేనే రాజు, రాజుకున్నటువంటి క్యారెక్టర్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకొకసారి సాదరంగా ఆహ్వానిస్తూ తర్వాత ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి హెచ్జిఎఫ్ సెక్రటరీ నాగమణి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదికను అలంక అలంకరించినటువంటి పెద్దలకు పెద్దలు మన ఎమ్మెల్యే సార్ భూపతి రెడ్డి గారికి మరియు విద్యార్థిని విద్యార్థులకు, గ్రామ ప్రజలకు, పత్రికా విలేకరులకు అందరికీ నా యొక్క శుభాభివందనములు. ఈరోజు అరవై ఎనిమిదవ అరవై ఎనిమిదవ ఎస్జిఎఫ్ క్రీడలు ఇక్కడ జరుగుతున్నవి. ఇవి జరుపుకోవడానికి ఈ గ్రామంకు, ఈ మారుమూల అయినటువంటి ఈ మంచిప్ప గ్రామంలో జరుగుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ క్రీడలకు సంబంధించి ఇక్కడ దేవేందర్ గారు మరియు సంతోషిని మేడం గారు బాగా పీడీలు వీళ్ళు ఇక్కడ వాళ్ళ సహాయ సహకారాలు ఇక్కడ ఉండడం వలన వాళ్ళ కృషి ఫలితంగా ఈరోజు ఈ మారుమూల గ్రామంలో ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. గెలుపు ఓటమిలు అనేటివి చాలా సహజము. పిల్లలు మీరందరూ ఓడినా గెలిచినా దానిని స్పోర్టివ్గా తీసుకొని ఆడాలి. క్రీడలు మన శారీరక మానసిక డెవలప్మెంట్కి చాలా ఉపయోగం కాబట్టి మీరు వాటిని దృష్టిలో ఉంచుకొని మీ మానసికంగా మీరు దృఢంగా తయారు కావాలి. అందువలన మీరు దేనిని నిరుత్సాహపడకుండా అని స్పోర్టివ్గా తీసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు కూడా వారి వారి సహాయ సహకారాలు అందించి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు. Thank you sir.
మన మంచిప్ప గ్రామంలో నిజామాబాద్, కామారెడ్డి రెండు జిల్లాలకు సంబంధించినటువంటి ఈ రెజ్లింగ్ అంటే కుస్తీ పోటీలలో కుస్తీ పోటీలకు సంబంధించినటువంటి ఈ టోర్నమెంట్లో మరి మంచిప్పలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి నాతో పాటు వచ్చినటువంటి మన మార్కెటింగ్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారు, అదేవిధంగా డిసి పిసిసి డెలిగేట్ మరి పెద్దలు మన శేఖర్ గౌడ్ గారు, అదేవిధంగా జిల్లా ఎస్టీసీఎల్ అధ్యక్షుడు యాదగిరి గారు, మరి శంకర్ గారికి, అదేవిధంగా మన భారత సొసైటీ చైర్మన్ మోహన్ రెడ్డి గారికి, మరి ఎంపీడీఓ గారు, మరి ఎంపీ DO గారు రాలేదు, నాగమణి గారు, స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్ గారు, ఎంపీ ఎం రెవెన్యూ అధికారులు, తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాల లక్ష్మి గారు, మోపాల సాయిరెడ్డి గారు, మరి మిగతా కాంగ్రెస్ నాయకులారా, మన లింగం గారు, ఈశ్వర్ నాయక్ గారు, ఇంకా సాయిరెడ్డి గారు, రాజేష్ గారు, మా తమ్ముడు సాయినాథ్, వీళ్ళందరూ కూడా మరి తర్వాత నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు, గ్రామ వీడీసీ కమిటీ చైర్మన్ నాయకులకు, మరి అదేవిధంగా ముఖ్యంగా ఈ స్కూల్ యొక్క విద్యార్థులకు, స్కూల్కి సంబంధించినటువంటి ఉపాధ్యాయులకు, మరి ఈ పోటీలలో పాల్గొనడానికి వచ్చినటువంటి నలభై మంది టీంలు అని చెప్తా ఉన్నారు. నలభై మంది విద్యార్థి విద్యార్థినులకు, పత్రికా విలేకరులకు అందరు కూడా నమస్కారాలు. చాలా సంతోషం. మంచిప్ప గ్రామం, మంచిప్ప అంటే ఇప్పుడే డెఫినేషన్ చెప్పారు. మంచిప్ప అంటే మంచి గ్రామం అని. సరే, ఈ మంచి గ్రామంలో నిజంగానే వాస్తవంగా కూడా పేరు తగ్గట్టు గ్రామం చాలా మంచిది. పాపం అందరు కూడా మరి ప్రేమ, అభిమానము, గౌరవంతో మరి అంటే చాలా ఒకరినొకరు గౌరవించుకుంటూ స్నేహపూర్వక వాతావరణం, ఇక్కడ అంతా ఫ్రెండ్లీ వాతావరణం ఉంటుంది గ్రామంలో. చాలా మంచి గ్రామం ఇది, వ్యవసాయ రంగంలో కానీ మరి అన్ని విధాలుగా కూడా. సో ఈ గ్రామం యొక్క చెరువు ద్వారానే నిజామాబాద్ అందరూ కూడా నీళ్లు తాగేవారు ఒకప్పుడు, మంచి పని నీళ్ళే నిజామాబాద్కు. సో వీళ్ళు అన్నం పెట్టడమే కాకుండా నీళ్ళు కూడా తాగిపించినటువంటి గ్రామం. మరి ఈ గ్రామంలో ఇలా రెండు జిల్లాలకు సంబంధించినటువంటి నలభై టీములు ఈ రెస్లింగ్ పోటీలలో పాల్గొని వాళ్ళ యొక్క టాలెంట్ని చూపించడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభాభివందనాలు. అయితే ఈ స్పోర్ట్స్ స్పోర్ట్స్ ఏదైతే ఉందో ఇది కంపల్సరీ ఒక మన స్కూల్ కార్యక్రమంలో కంపల్సరీ ఒక భాగమై ఉండాలి. ఇవాళ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత ఆయనకు స్పోర్ట్స్ పట్ల మక్కువ ఎక్కువ, చాలా ప్రేమ స్పోర్ట్స్ అంటే. మరి ఒక పిల్లలు బాగా ఎదగాలి, వాళ్ళ మెమొరీ పవర్ కూడా బాగా ఎదగాలి, తర్వాత ఫిజికల్గా మెంటల్గా ఆరోగ్యంగా ఉండాలని అంటే స్పోర్ట్స్ అనేది కంపల్సరీ. ఇప్పుడు ఒక డాక్టర్గా నేను చెప్పగలుగుతా మూడు ముఖ్యమైన ఫండమెంటల్స్ ఒక మనిషి ఆరోగ్యంగా ఉండడానికి. ఒకటి మంచి ఆహారం, రెండవది ఎక్సర్సైజ్ అంటే ఎక్సర్సైజ్ ఏమంటారు వ్యాయామం, మూడవది నిద్ర. ఈ మూడు good sleep, good exercise, good food, ఈ మూడు ఫండమెంటల్స్ అన్నమాట. ఈ మూడు బాగున్న వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా కొత్తగా ఇప్పుడు ఈ మధ్యన రీసెర్చ్లో తెలియదు ఏంటంటే మనం ఎక్సర్సైజ్ చేస్తే జ్ఞాపక శక్తి కూడా మెంటల్ అంటే మెంటల్ స్టేటస్ కానీ మన జ్ఞాపక శక్తి ఎక్కువ పెరుగుతుంది. సో మానసికంగా మరి ఆరోగ్యకరంగా అంటే ఏమంటారు ఈ శారీరకంగా రెండు కూడా ఫిజికల్ అండ్ మెంటల్ రెండు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే మనకు స్పోర్ట్స్ కంపల్సరీ. అందుకనే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఈ స్పోర్ట్స్ కంపల్సరీ రోజు ఒక పీరియడ్ అన్నా కానీ కంపల్సరీ స్పోర్ట్స్ ఉండాలి. దాంతోపాటు మళ్ళీ ఇంకా అవసరం ఉంటే యోగా, అదేవిధంగా మళ్ళీ మెడిటేషను, మరి ఇప్పుడు అన్నట్టు ఇంకా మళ్ళీ ఈ టూరిజం కూడా, ఈ అంటే డిఫరెంట్ ప్రదేశాలను ఫిజికల్గా విజిట్ చేయడం, టెంపుల్సే కావచ్చు, ఈకో టూరిజమే కావచ్చు, లేకుంటే ఇంకేమైనా అంటే ప్రదేశాలను విజిట్ చేసి అక్కడ మానసిక ఉల్లాసం కాకుండా ప్రదేశాల గురించి తెలుసుకొని మనకు ఒక నాలెడ్జ్ సంపాదించుకోవడము, మన భౌగోళికంగా కూడా ఎక్కడ ఏముందన్నది ఇవన్నీ కూడా తెలుసుకోవడం అన్నది చాలా ముఖ్యం. మరి ఈరోజు మీ అందరికీ కూడా ఈ కండక్ట్ చేసేటువంటి ఆర్గనైజర్స్ వీడీసీ వాళ్ళకు, మరి స్కూల్ అథారిటీస్కు, అదేవిధంగా ఇక్కడ పార్టిసిపేషన్ వాళ్ళందరూ కూడా, మరి ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కొంతమంది గెలుస్తారు, కొంతమంది ఓడిపోతారు. ఓటేమన్నది అంటే failure is a stepping stone for the success. కాబట్టి గెలిచిన వాళ్ళేమో ఇంకా మేము ఇంకా ముందుకు ఎట్లా వెళ్ళాలన్నది ఒక పట్టుదల వస్తుంది. మనం ఎక్కడెక్కడ సక్సెస్ అయినాము, దాని సీక్రెట్స్ ఏందన్నది. అదే ఓడిపోయిన వాళ్ళు ఇంకా మనం ఏ విధంగా ముందుకు పోవాలో, ఇంకెక్కడ మిస్టేక్ చేసినాము, మరి ఇక మన తప్పులు ఎట్లా కరెక్ట్ చేసుకోవడము అనేది వాళ్ళు ఇంకా మరి ఇంకా సీరియస్గా ఇంకా వర్కౌట్ ఎక్కువ చేసి మరి గెలవడానికి ప్రయత్నం చేయాలి. ఎవరు కూడా నిరాశ అవసరం లేదు, గెలిపోవడం అనేది సహజం. కాబట్టి ఇక నేను ఇప్పుడు ఇది ఓన్లీ ఆరంభమే కాబట్టి మరి మీ అందరు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసే వాళ్ళని పార్టిసిపేషన్ చేసే వాళ్ళందరూ కూడా గెలిచిన వారికి కంగ్రాచులేషన్స్, ఓడిన వారికి కూడా కంగ్రాచులేషన్స్ అడ్వాన్స్గా చెప్తా ఉన్నాను మీకు. అయితే ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, గతంలో పది సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత గతంలో ఉన్న ప్రభుత్వాలు ఈ పాఠశాల విద్యను కానీ, ఈ ఎడ్యుకేషన్, విలేజ్ ఎడ్యుకేషన్ కానీ, వీళ్ళు ఎవరు కూడా యూనివర్సిటీ ఎడ్యుకేషన్ కానీ ఎక్కడో పట్టించుకోలేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అమ్మ ఆదర్శ పాఠశాలల మీద అన్ని పాఠశాలల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో, ఎలక్ట్రిసిటీ కావచ్చు, వాటర్ కావచ్చు, మరి ఈ కిచెన్ షెడ్స్ కావచ్చు, డైనింగ్ హాల్స్ కావచ్చు, ఇంకా ఏదైనా ప్లే గ్రౌండ్స్ కానీ ఇంకా ఏది ఉంటుంది మళ్ళీ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా రూమ్స్ తక్కువ ఉంటే కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కూడా అడిషనల్ రూమ్స్ శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి రిపేర్ ఆఫ్ the already ఉన్న బిల్డింగ్స్ కూడా మనకు వెంటిలేషన్ ప్రాబ్లం ఉన్నా, కిటికీల ప్రాబ్లం ఉన్నా, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉన్నా కానీ, లీకేజ్ ఉన్నా కానీ దాన్ని కూడా రిపేర్ చేసుకోవడం జరిగింది అమ్మ ఆదర్శ పాఠశాలలో. ఇవాళ అదే కాకుండా టీచర్లను ముఖ్యంగా గత పది సంవత్సరాలు వాళ్ళని ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇవాళ వాళ్ళందరికీ కూడా ఇలా ప్రమోషన్స్ ఇచ్చి మరి ట్రాన్స్ఫర్స్ పెట్టి వాళ్ళకు వాళ్ళు అనుకున్న జాగాలకు మరి అంతా వెబ్సైట్లో లిస్ట్ పెట్టి మరి ట్రాన్స్పరెంట్గా చేయడం జరిగింది. మీకు అందరు కూడా తెలుసు, ఇలా మొన్న మనకు డిఎస్సి ద్వారా పన్నెండు వేల మంది టీచర్లను కూడా రిక్రూట్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఇంకా తక్కువ ఉన్నారు. ఇప్పుడు నిన్న మళ్ళీ మూడు రోజుల కింద ఒక జియో కూడా వచ్చింది. ఆ జియో ప్రకారం ఏంటంటే inter intra district within the జిల్లాలో ఎక్కడైనా వర్క్ అరేంజ్మెంట్స్ ఉంటే, వర్క్ అడ్జస్ట్మెంట్స్ ఉంటే అవి చేసుకోవచ్చు విత్ కలెక్టర్ పర్మిషన్తోని మరి డిఈఓ గారు చేయొచ్చు అని చెప్పి ఒక జియో ఇష్యూ చేసిండు. ఈ విధంగా అంటే ఎక్కడైతే పిల్లలు ఉండి టీచర్లు లేరో, లేకుంటే టీచర్లు ఉండి పిల్లలు లేరో, ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ కూడా ఇవాళ గవర్నమెంట్ దానికి వెసులుబాటు కల్పించింది. అదేవిధంగా ఇంకా మరి టీచర్ ఇంకా సరిపోతలేరు అని చెప్పి ఇంకొక ఐదు వేల మంది టీచర్లకు కూడా మనం మళ్ళీ రిక్రూట్ డిఎస్సి ద్వారా మళ్ళీ రిక్రూట్ చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా విద్యార్థులకు మనము మన తెలంగాణ ఉద్యమం నడిచిందే ఉద్యోగాల పేరు మీద. మరి వాళ్ళ తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాలు ఉద్యోగాల కల్పన జరగలేదు కాబట్టి వాళ్ళ నిరుద్యోగం విపరీతంగా పెరిగింది. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ముప్పై ఐదు వేల మంది ఉద్యోగులను నర్సెస్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇవాళ మొన్న ముఖ్యమంత్రి గారు నిన్ననే ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఇరిగేషన్ సంబంధించిన జైలను కూడా అపాయింట్ చేయడం జరిగింది. ఇంకొక ముప్పై ఐదు వేల మందికి మనం రిక్రూట్మెంట్ చేయబోతా ఉన్నాం త్వరలోనే. మళ్ళీ మన జాబ్ షెడ్యూల్ కూడా, జాబ్ క్యాలెండర్ అంటారు దాన్ని, జాబ్ క్యాలెండర్ కూడా మనము అనౌన్స్ చేసినాం. గతంలో ఏ చరిత్రలో కూడా మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయింది, మన తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అయింది, ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఈ జాబ్ క్యాలెండర్ అనేది లేనే లేదు. మరి మనము మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మనము సంవత్సరం పొడుగా ఏ కాలంలో ఏది ఎగ్జామ్ పెట్టాలా, గ్రూప్ వన్ ఎప్పుడు పెట్టాలా, మరి టీచర్ రిక్రూట్మెంట్ ఎప్పుడు చేయాలా, కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ ఎప్పుడు చేయాలా, మొత్తం కూడా మనము ఇయర్ లాంగ్ ఒక జాబ్ క్యాలెండర్ పెట్టుకొని మనం ముందుకు పోతా ఉన్నాం. ఈ విధంగా అదే డ్రగ్స్ కంట్రోల్ కూడా గతంలో పది సంవత్సరాలు అన్ని స్కూళ్ళలో చాలా ఇబ్బందులు ఉండే, పాపం పిల్లలందరూ కూడా మరి డ్రగ్స్ అంతా కూడా విచ్చలవిడిగా వాడి స్పెషల్గా ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో ఈ డ్రగ్స్ విచ్చలవిడిగా ఉంటే దానికి ఒకటి నార్కోటిక్ కంట్రోల్ బోర్డు పెట్టి దానికి స్పెషల్గా ఫండ్ పెట్టి స్టాఫ్ పెట్టి మరి ఇవాళ ఇవాళ స్కూళ్ళలో కూడా అమ్మ ఆదర్శ పాఠశాలల దాంట్లో భాగంగానే మరి తల్లిదండ్రుల పిల్లలు కూడా దాంట్లో భాగస్వాములు చేసి ఈ డ్రగ్ కంట్రోల్ విధానము, మరి అదేవిధంగా ఈవెన్ మిడ్ డే మీల్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళ కంట్రోల్లో స్కూల్ యాజమాన్యం కూడా మరి అన్ని ఈ పిల్లల యొక్క తల్లిదండ్రులు ఈ మహిళా సశక్తి గ్రూప్లకు అప్పచెప్పాలని మరి ప్రభుత్వం భావిస్తున్నటువంటి ఈ తరుణంలో మరి ఇంకా రాబోయే కాలంలో ఇప్పుడు ఇక్కడ కాలేజ్ స్కూల్లో స్ట్రెంత్ పెరిగిందని చెప్తా ఉన్నారు. ఇక్కడ చాలా సంతోషం. నేను మన కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర యాభై స్కూళ్ళలో ఇవాళ స్ట్రెంత్ పెరిగింది. అది నిజంగా కూడా అంటే గ్రామస్తుల యొక్క సహకారము, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ మన ప్రిన్సిపల్ గారి, హెడ్ మాస్టర్ గారి సహకారం, వీళ్ళందరి సహకారంతో చాలా గ్రామాలలో స్ట్రెంత్ పెరిగింది. మనకు చాలా గ్రామాలలో ఇప్పుడు ప్రైవేట్లో రెండు వేలు మూడు వేలు నెలకు పెట్టే బదులు ఇక్కడ ఒక వెయ్యి రూపాయలు పెడితే మనకు స్కూల్కు మనకు మన మన స్కూల్లో మనం మన పిల్లలు చదివిస్తున్న వాళ్ళకి అవసరం ఉంటే విద్యా వాలంటీర్లు పెట్టుకుందామని చెప్పి చాలా గ్రామాల్లో విద్యా వాలంటీర్లు పెట్టుకొని, ఎందుకంటే అందరూ కూడా మరి ఇవాళ ఇంగ్లీష్ మీడియంలో స్కూల్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా ప్రభుత్వం ఇంకా కొత్తగా కూడా ఆలోచిస్తూ ఉంది విద్యా విధానంలో మార్పు తేవాలని. ఇవాళ ఏంటంటే అంగన్వాడీస్ను కూడా అంగన్వాడీస్ను ప్రీ స్కూల్ మళ్ళా ఈ ప్రైమరీ స్కూల్స్ కూడా అందరిని కూడా జోడించి ఒక విద్యార్థి ప్రైవేట్ స్కూల్కి పోకుండా నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ, మరి ప్రీ స్కూల్ కూడా, ప్లే స్కూల్ కూడా ఇవన్నీ కూడా ఇవన్నిటి కూడా జోడించి ఐదో తరగతి వరకు అంటే అంగన్వాడీ నుండి ఐదో తరగతి వరకు అంటే mother and child health department మళ్ళీ ప్రైమరీ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ రెండు కంబైన్ చేసి ఐదో తరగతి వరకు విద్యార్థులందరూ కూడా ఒక దగ్గర పెట్టేసి మరి ఐదో తరగతి తర్వాత ఇంగ్లీష్ మీడియంలో ఆరు నుండి పన్నెండు వరకు ఒక ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్స్ కట్టాలా. ఆ మోడల్ స్కూల్లో అన్ని అందరినీ కూడా ఈ social welfare schools, S T welfare, minority welfare, B C welfare ఇవన్నీ కాకుండా అందరి పిల్లలు ఒకటే దగ్గర ఒక వేదికలో చదువుకోవాలని చెప్పి ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్స్ పేరు మీద ఒక ఇరవై ఐదు ఎకరాలతో మండలంకు ఒకటి కడతామని చెప్పారు. మనకు మనకు డిచ్పల్లిలో ఒక మండలంలో కాన్స్టిట్యూన్సీ ఒక స్కూల్ అయితే ఇప్పుడు శాంక్షన్ అయింది. అంటే భవిష్యత్తులో రాబోయే కాలంలో ఈ కులాల వారీగా స్కూళ్ళు ఉంటాయి. ఇక మన అందరూ కూడా పిల్లలు ఆరో తరగతి తర్వాత పన్నెండో తరగతి వరకు ఇంటర్మీడియట్ వరకు మొత్తం ఇంగ్లీష్ మీడియంలో, మరి అవసరం ఉంటే సిబిఎస్ఈ సిలబస్లో యూనిఫామ్ స్టాండర్డ్స్లో అందరూ కూడా ఒకే విధంగా ఒకే వేదిక మీద ఒకటే మంచి స్పోర్ట్స్ కాంప్లెక్స్, మంచి కిచెన్ షెడ్, మరి మంచి ఆహారం అంటే మిడ్ డే మీల్స్ అవన్నీ కూడా పెట్టుకొని అవసరం ఉంటే హాస్టల్ ఫెసిలిటీస్ కానీ లేదంటే ట్రాన్స్పోర్ట్ కూడా గవర్నమెంటే ప్రొవైడ్ చేసి విద్యా విధానాన్ని సమూల మార్పులు చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ విధంగా మరి మనకు పాఠశాలలకు భవిష్యత్తులో మంచి రోజులు వచ్చినాయి. ఇంకా ప్రభుత్వ పాఠశాలకు నేను వెళ్ళను అనకుండా ప్రభుత్వ పాఠశాలల్ని మేము చదివిస్తామని చెప్పి తల్లిదండ్రులను మరి మోటివేషన్ విధంగా ఇంకా మనం గ్రామ పెద్దలు కానీ ఇంకా టీచింగ్ స్టాఫ్, టీచర్స్ అందరూ కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూళ్ళలోనే మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. వాళ్ళు ఎగ్జామ్ రాసి, కాంపిటీషన్ ఎగ్జామ్ రాసి మరి పరీక్షలో పాస్ అయ్యి మంచిగా అంటే బీఈడి వేసి టెట్ పాస్ అయ్యి ఇవన్నీ కూడా కాంపిటీషన్ పాస్ అయిన తర్వాత ఇక్కడికి వస్తారు. కాబట్టి విద్యా విధానము, స్టాండర్డ్స్ ఆఫ్ టీచింగ్ కానీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ స్కూళ్ళలోనే బాగుంటుంది. మేమందరం కూడా, నేను కానీ ఇవాళ రేవంత్ రెడ్డి కానీ ఇంకా చాలామంది ఇప్పుడు కేసీఆర్ అనుకోండి, మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు అనుకోండి, ఎవరైనా వీళ్ళందరూ కూడా ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళమే. మేము కూడా తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళమే ఎస్ఎస్సీ వరకు.
కాబట్టి ప్రభుత్వ స్కూళ్ళను తక్కువ అంచనా వేయడానికి లేదు. ఇవాళ విలేజ్లలోనే టాలెంట్ ఉంది. మీరందరూ కూడా గమనించండి, ఇలా అత్యధిక ఇంటలెక్చువల్స్ అందరూ కూడా స్టూడెంట్స్ వచ్చేటోళ్ళు అందరూ కూడా మరి విలేజ్ నుండే మనం చూసాం. ఇవాళ జాతీయ స్థాయిలో స్పోర్ట్స్ ఆడే వాళ్ళు కూడా మెజారిటీ అందరూ కూడా విలేజ్ నుండే. ఇప్పుడు నిఖత్ జరీన్ లాంటి వాళ్ళు అందరూ కూడా గ్రామ స్థాయి నుండి వచ్చిన వాళ్ళే. ఇవాళ వాళ్ళందరూ కూడా ఒలింపిక్ దాంట్లో ఒక గోల్డ్ మెడల్ రాకపోయినప్పటికీ మరి వాళ్ళందరికీ కూడా మరి ఎవరైతే ఇంటర్నేషనల్ స్థాయిలో పోయిండ్రో, ఎవరైతే కాంపిటీషన్లో ఒక స్థాయికి ఎదిగిండ్రో, మరి బ్రాంజ్ మెడల్ వచ్చినా సిల్వర్ మెడల్ వచ్చినా వాళ్ళందరూ కూడా మనము ప్రభుత్వం తరఫున పారితోషికం ఇచ్చి వాళ్ళకి అవసరం ఉంటే గవర్నమెంట్ జాబ్ ఇచ్చి, మరి వాళ్ళకి అవసరం ఉంటే హౌస్ రైట్ కూడా ఇచ్చి అలా గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తూ ఉంది. ఫస్ట్ టైం హిస్టరీలో ఇవాళ మనకు నాకు తెలిసి ఒకటి హర్యానాలో ఏదో ఒకటి ఉంది, కానీ భారతదేశంలోనే స్పెషల్గా యంగ్ స్పోర్ట్స్ యూనివర్సిటీని స్థాపించినటువంటి ఏదైనా రాష్ట్రం ఉందంటే అది మన తెలంగాణ రాష్ట్రమే. ఇవాళ ఒక సపరేట్గా యూనివర్సిటీ పెట్టుకున్నాం మనం స్పోర్ట్స్ కొరకు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి లక్ష్యం ఏంటంటే మళ్ళీ ఒక ఐదేళ్ళు కానీ పదేళ్లలో ఖచ్చితంగా భారతదేశం నూట యాభై కోట్ల ఉన్నటువంటి జనాభాలో కొన్నైనా మనకంటే చిన్న దేశాలు ఇప్పుడు కొరియా కానీ మరి అదేవిధంగా జపాన్ కానీ చిన్న చిన్న దేశాలు ఇవాళ ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ తెచ్చుకొని మనకు మన ముందు పెద్దగా నిలబడతా ఉన్నాయి. కాబట్టి వాళ్ళకు ఢీకొట్టే విధంగా మన భారతదేశం నుండి కూడా అత్యధికంగా ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ వచ్చేటట్టు మన తెలంగాణ మరి యువకులను ఎస్పెషల్గా స్పోర్ట్స్ డిపార్ట్మెంట్లో మనం ఎంకరేజ్ చేయాలని చెప్పి ఒకటి యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా with the latest technology, high ఇన్ఫ్రాస్ట్రక్చర్తో, international ఇన్ఫ్రాస్ట్రక్చర్తో మనం ఒకటి స్పోర్ట్స్ యూనివర్సిటీ స్టార్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ పార్టిసిపేట్ చేసే రెస్లర్స్ స్పెషల్గా కబడ్డీ గురించి, తర్వాత ఈ ఈ ఏమంటారు మళ్ళా రెస్లింగ్ అంటే తెలుగులో ఏమంటారు, ఆ కుస్తీ పోటీలు, ఇవి మన అంటే ఇండియనైజ్డ్ స్పోర్ట్స్ అన్నమాట. ఇవి మన భారతదేశంలో స్పోర్ట్స్ అంటేనే రెండో రెండు, ఒక హాకీ ఉండే కానీ ఇవాళ అంటే మెయిన్లీ కుస్తీ పోటీలు గ్రామీణ స్థాయిలో ఇప్పుడే కాదు, మన ఉగాది పండుగ కానీ మరి ఏది ఈ హోలీ పండుగ కానీ కుస్తీ పోటీలు ఎంకరేజ్ చేసేవాళ్ళు. కుస్తీ పోటీలు, కబడ్డీ, ఇవి రెండు మన జాతీయ సంబంధించిన మన అంటే భారతదేశం సంబంధించినటువంటి స్పోర్ట్స్. వీటికి ఎంకరేజ్ చేయడం అనేది మన ధర్మం. కాబట్టి ఇది నిజంగానే చాలా అంటే కంగ్రాచులేషన్స్ వీళ్ళందరూ ఆర్గనైజర్స్ ఎవరైతే ఇనిషియేటివ్ తీసుకొని మరి ఇంత బాధ్యతగా మరి ఒక నలభై టీములు రెండు జిల్లాలకు సంబంధించిన ఇక్కడ ఈ మారుమూల ప్రాంతంలో ఆర్గనైజ్ చేయడం అనేది చాలా అభినందనీయం. మీకు అందరు కూడా మరొకసారి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై Congress. Girls separate, boys separate. అది కాకుండా ఇంకొక కిచెన్ షెడ్ కూడా శాంక్షన్ అయింది. ఇవాళ మనం ఫౌండేషన్ కూడా వేసుకుంటా ఉన్నాం. దానికి ఇరవై లక్షల రూపాయలు మన స్కూల్ అభివృద్ధికి వచ్చినాయి. అది అది కూడా దాన్ని కూడా మీకు అందరు కూడా శుభాకాంక్షలు. ఈ గ్రామం ఈ గ్రామ పెద్దలకు, అదేవిధంగా స్కూలు నడిపిస్తున్నటువంటి మన హెడ్ మాస్టర్ గారికి, మరి స్టాఫ్, ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా మరి మన స్కూల్ ఇంకా అభివృద్ధి పథంలో నడుస్తూ ఉంది. ఇప్పుడు స్ట్రెంత్ కూడా నూట యాభై మంది అయింది అంటున్నారు వన్ ట్వంటీ నుండి. మరి చాలా సంతోషం. ఇంకా రాబోయే కాలంలో కూడా ఈ మంచిప్ప స్కూల్ను అన్ని విధాలుగా ఆదర్శంగా దిద్దేటట్టు మరి అన్ని విధాలుగా కావాల్సిన ఇంకా వసతులు కూడా ఇంకా అవసరం ఉంటే ఇంకా ఫండ్స్ కూడా ఇచ్చి ఇంకా ఈ ఈ స్కూల్ను ఆదర్శవంతంగా తీర్చిదిద్దామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మీకు మరొకసారి శుభాకాంక్షలు.
Thank you sir. ఎల్లవేళలా మా పాఠశాల పైన మీకు తదుపరి.